సరే, మొదలుపెట్టారుగా.
సార్ ముఖ్యంగా
సార్, అంటే ప్రభుత్వాన్ని కలవడానికి అంటే పవన్ కళ్యాణ్ గారు గవర్నమెంట్ ఫామ్ చేసిన వారం రోజుల్లోపే మా మినిస్టర్ తరఫున అంటే నిర్మాతలందరినీ పిలిచారు, సమస్యలు ఏమైనా ఉంటే తీసుకురామని కూడా చెప్పారు. అయినప్పటికీ ఇంత టైం పట్టింది, మళ్ళీ మనం వెళ్ళి వాళ్ళని కలవటానికి కూడా ఇంత టైం పట్టింది. సంఘటిత సంఘటితంగా వెళ్ళి కలవటానికి టైం పట్టింది. ఇండివిజువల్గా వెళ్తున్నారు, దీన్ని ఎలా చూస్తారు మీరు?
ఛాంబర్ ముందుకు రావాలండి. నేను నేను ఛాంబర్లో ఏ పొజిషన్ తీసుకోను. నేను ఎప్పుడన్నా ముఖ్యమైన సంఘటనలు ఇలాంటివి ఎప్పుడన్నా ఉన్నప్పుడు వాళ్ళు పిలుస్తూ ఉంటారు. నేను వెళ్ళి పెద్దగా నేను చెప్పాల్సింది చెప్పేసి వచ్చేస్తూ ఉంటాను. నేను రెగ్యులర్గా జరిగే ఛాంబర్ మీటింగ్స్కి అది వెళ్ళను.
నిన్న కూడా కనిపించలేదు.
నిన్న అంటే కావాలని నిన్న పిలిచారండి. నేను నాకు మేము మూసేస్తాం, మీరు రండి మాట్లాడతాం, అది నచ్చలేదు కనుక నేను వెళ్ళలేదు.
సార్
సార్
సార్, కానీ మీరు
ఒక సీనియర్
నిన్న మీటింగ్ సార్ నిన్న మీటింగ్
సార్
ప్రొడ్యూసర్గా సార్
తర్వాత దామోదర్ ప్రసాద్ గారు అన్నారు, అవి ఎక్స్టర్నల్ ఫోర్సెస్, ఎక్స్టర్నల్ వ్యక్తులతో మాకు సంబంధం లేదు, మేము మేము ప- పరిష్కరించుకుంటామని చెప్పి నా- నిన్న మధ్యాహ్నం చెప్పారు. సో దాని మీద మీ వా- ఆ ఆ వ్యాఖ్యలు మీరు
అంటే మాలో మేము పరిష్కరించుకుంటాం అన్నది ఏంటంటే, నిర్మాత, డిస్ట్రిబ్యూటరు, ఎగ్జిబిటరు మధ్యలో సమస్యలుంటే మేము పరిష్కరించుకుంటాము అని అని ఉంటారు అని అనుకుంటున్నాను నేను.
సార్ ఇండస్ట్రీకి ఇంత ఇంపాక్ట్ చేసే ఒక సమస్య వచ్చినప్పుడు మాట్లాడకపోవడం కూడా, మీరు నిజంగానే మీకు నచ్చలేదని చెప్పారు, మాట్లాడడం కూడా అంటే Allu Aravind గారు లాంటి పెద్ద వ్యక్తి, ఇందులో ఇన్ని సంవత్సరాలు జర్నీ ఉంది మీకు, మీరు మాట్లాడకపోవడం కూడా ఇబ్బందే కదా. మీ ఒపీనియన్ మీరు చెప్పాల్సింది కదా.
అవునండి, అందుకనే మాట్లా అవునండి, ఒక్క ఎగ్జిబిటర్స్ చెప్పకుండా టోటల్గా ఆంధ్రప్రదేశ్ చెబుదామని తెలంగాణకి చెబుదామని వచ్చాను ఇక్కడికి.
అంటే ఈ సమస్య అయిపోయాక వచ్చారు మీరు,
లేదు, అవలా.
సార్, నిన్న పవన్ గారు రిటర్న్ గిఫ్ట్స్ అని చెప్పారు, దానిపైన మీరేమంటారు, మీ అభిప్రాయం ఏంటి?
ముందు చెప్పాలి కదా.
నిజమే కదండి, పవన్ కళ్యాణ్ గారు బాధపడింది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఆయన సినిమా వస్తుంటే మేము సినిమాను థియేటర్ మూసేస్తాం అని అంటే ఆయన ఆయన బెదిరిస్తున్నారా ఏంటి?
అంటే నిన్న వాళ్ళు చెప్పడం ఏంటంటే, మేము ఎప్పుడు ఎక్కడా కూడా అఫీషియల్గా థియేటర్స్ని మేము మూసేస్తున్నామని ఎవరు అఫీషియల్ నోట్ రిలీజ్ చేయలేదు. ఇది ఆ, కేవలం ప్రచారం జరిగింది, దీనికే ఆ, విచారణలు అయ్యి అని వాళ్ళు చెప్పడం జరుగుతుందని కూడా అన్నారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే, మీరు ఆ నలుగురిలో లేకపోయినా ఇండస్ట్రీలో ఒక పెద్దగా ఆ, మీరెందుకని ఇనిషియేషన్ తీసుకోలేదు? అంటే వెళ్ళి కలవాలి, లేదా దీన్ని నిజంగా యూనిటీ అనేటువంటిది ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఆ, మీరు అన్నట్టు ఆ పది మందిలోనో లేనో లేదంటారా?
కానీ ఇన్ని మూడు బాడీస్ ఉండగా ఏ ఇండివిజువల్ వచ్చి తీసుకోరు, బాడీస్ తీసుకోవాలి. నేను కూడా వీటిలో యాక్టివ్గా లేను, కానీ నా సపోర్ట్ ఎక్కువ నాకు ఉంటుంది. ఏదైనా సమస్య వచ్చినప్పుడు నేను వెళ్తూ ఉంటాను, సపోర్టు నన్ను అడుగుతూ ఉంటారు. నా అభిప్రాయం వాళ్ళు నన్ను నిర్లక్ష్యం చేస్తారని కాదు, నా తప్పకుండా పెద్ద సమస్య వచ్చినప్పుడల్లా నన్ను పిలిచి మాట్లాడుతూ ఉంటారు.
సార్, మీరు ఈ సమస్య
అంటే ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తే నిజంగా ఆయన సినిమా విడుదలకు ముందు ఇది ఒక కుట్రగానే భావించవచ్చా? థియేటర్లు బంద్ చేయాలనేది ఒక కుట్రగానే భావించవచ్చా?
లేదండి, అది నేను కొంతమందితో మాట్లాడితే ఇది తాత్కాలికం, మేము టెంపరీగా అనుకున్నదే తప్ప ప్రత్యేకంగా ఆయన సినిమా మీద మేము వ్యతిరేకతతోటి అన్నది కాదు అని అంటారు. కానీ అనేటప్పుడు ఆలోచించుకోవాలి.